హైదరాబాద్తో పాటు తెలంగాణలో అయితే గత రెండు రోజులుగా అయితే వర్షాలు కురుస్తున్నాయి. అయితే రానున్న రోజుల్లో తెలంగాణతో పాటు హైదరాబాద్లో వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది, అసలు నైరుతి ఋతుపవనాలతో ఎంత ఎంత శాతం వర్షపాతం నమోదైందో మనతో చెప్పడానికి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారిని శ్రావణి గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, చెప్పండి మేడం, గత రెండు రోజులుగా అయితే హైదరాబాద్ కావచ్చు, మిగతా తెలంగాణ జిల్లాలో కావచ్చు వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో అయితే కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి.
ఆహ్, మనకి దాదాపుగా ఆగస్టు మొదటి రెండు వారాలు కూడా కొద్దిగా నిరాశనే ఇచ్చాయి. దాదా రాష్ట్రం మొత్తం మీదుగా కొద్దిగా వర్షపాతం అనేది సామాన్యంగా నమోదవడం అయితే జరిగింది. మూడో వారం నుంచి ఈ నైరుతి ఋతుపవనాలు కొద్దిగా చురుగ్గా కదలడంతో పాటుగా మనకి ఉపరితల ఆవర్తనాలు కూడా ఏర్పడడం అయితే జరిగింది. ముఖ్యంగా ఆహ్, ఈ ఉపరితల ఆవర్తనం అనేది ఇంటీరియర్ కర్ణాటక మీదుగా ఏర్పడడం వల్ల మనకి దక్షిణ మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లోని చాలా వరకు కూడా మనకి భారీ వర్షపాతం నమోదవడం జరిగింది. గత ఇరవై నాలుగు గంటల్లో చూసుకున్నట్లయితే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల ఆహ్, రాష్ట్రం మొత్తం మీదుగా విస్తారంగా వర్షాలు కురవడం, ముఖ్యంగా యాదాద్రి భువనగిరి మరియు జోగులాంబ గద్వాల్లోని అతి భారీ వర్షపాతం దాదాపుగా పదిహేడు సెంటీమీటర్లగా వర్షపాతం నమోదవడం, హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకి దాదాపు నాలుగు ఐదు ప్రదేశాల్లో వరకు కూడా మనకి భారీ వర్షపాతం అంటే ఏడు సెంటీమీటర్ల పైన నమోదవడం, అలాగే చాలా చోట్ల మనకి మోస్తరు వర్షపాతం నమోదవడం వల్ల జీహెచ్ఎంసీ పరిధిలోని మనకి ఆహ్, అధికంగా మూడు నుంచి ఐదు ప్రదేశాల్లోని ఈ భారీ వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. అయితే ఈ ఉపరితల ఆవర్తనం అనేది కొద్దిగా బలహీనపడింది. ఆహ్, అలాగే నా ఉత్తర దక్షిణ ద్రోణి కూడా కొద్దిగా బలహీనపడడం వల్ల ఈరోజు మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలోని అక్కడక్కడ భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రాష్ట్రం మొత్తం మీదుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే జీహెచ్ఎంసీ పరిధిలో చూసుకున్నట్లయితే మనకి ఈరోజు మా పగటిపూట కొద్దిగా వేడిమి వాతావరణం అన్నా సాయంత్రం కొద్దిగా భారీ జల్లులు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
మేడం, మనం మాట్లాడుకున్నట్లయితే తూర్పు తెలంగాణలో ఇప్పటివరకు అయితే ఎక్కువ వర్షపాతం నమోదైనట్లు మనం చూసుకోవచ్చు. ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, మహబూబాబాద్, మిగతా ప్రాంతాల్లో ఎందుకు వర్షాలు కురవడం లేదు?
ఆహ్, మనకి జూన్ మూడవ త తేదీన మనకి మొదటికి నైరుతి ఋతుపవనాలు అనేవి రావడం జరిగింది. ఆ తర్వాత ఒక వారం కొద్దిగా మనకి హైటస్ పీరియడ్ అనేది చెప్పొచ్చు. అంటే కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మనకి మూడో వారం నుంచి మరింతగా చురుకుగా కదలడం, జూలై నెలలోని రెండో వారం నుంచి చురుకుగా కదలడం, చురుకుగా కదలడం అంటే మనకి బే ఆఫ్ బెంగాల్‌లో మనకి ఈ అల్పపీడనాలు ఏర్పడడం, దాదాపుగా మనకి తెలంగాణ మీదుగా క్రాస్ అవ్వడం కానీ జరిగినప్పుడు, అంటే ఈ క్రాస్ అయినప్పుడు కానీ వచ్చినప్పుడు మరింత వర్షపాతం అనేది నమోదవుతుంది. మనకి జూలై రెండు మూడు నాలుగో వారంలోని ఏర్పడిన అల్పపీడనాల ప్రభావం వల్ల ముఖ్యంగా అవి దాదాపుగా ఒరిస్సా, దక్షిణ ఒరిస్సా పరిసర ప్రాంతాల్లోంచి క్రాస్ అవ్వడం ఉండడం వల్ల ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. దానివల్ల అధిక వర్షపాతం అనేది నమోదవడం అయితే జరిగింది. మనకి దాదాపుగా ఆగస్టు నెలలో చూసుకున్నట్లయితే కొద్దిగా ఆ ప్రదేశాల్లో వర్షపాతం అనేది కొంచెం తగ్గింది.
మేడం, ఇప్పుడు ఋతుపవనాలకు సంబంధించి మనకు హాఫ్ ఆఫ్ the period అయితే అయిపోయింది. ఇంకా టూ మంత్స్ ఉందా, వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది. సో ఇంకా ఎలాంటి వర్షాలు ఉండబోతున్నాయి భవిష్యత్తులో తెలంగాణలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు?
ఈ వారం కొద్దిగా చురుకుగా ఉండే అవకాశం ఉంది. రెండు వారాలు కూడా. మళ్ళీ సెప్టెంబర్ కూడా సాధారణ కంటే కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఈ ఋతుపవనాలు అంటే ఎక్కువ మనకు అల్పపీడనాలు, ఉపరితల ఆవర్తనాలు వచ్చినప్పుడు మాత్రమే నైరుతి ఋతుపవనాలు చురుగ్గా పనిచేస్తున్నాయి. మిగతా సమయంలో కాస్త మందకొండిగా కదులుతున్నాయి అని చెప్తున్నారు. వాస్తవానికి
నైరుతి ఋతుపవనాలు అనేవి మొత్తం దేశానికే మన దీనికి వర్షాన్ని ఇచ్చేవి అనమాట. ఆల్మోస్ట్ మనకి నైరుతి ఋతుపవనాల నుంచి మనకి స్టార్ట్ అయిన కేరళ నుంచి మొదటిగా అక్కడి నుంచి ఒక్కొక్కటిగా ఆల్మోస్ట్ జూలై పది పన్నెండు వరకు కూడా ఉత్తరాది వరకు కూడా చేరుకుంటాయి. చేరుకున్న తర్వాత నైరుతి ఋతుపవనాల్లోని వర్షాన్ని ఇచ్చేవి అల్పపీడనాలు, అంటే రెయిన్ బేరింగ్ కాంపోనెంట్స్ అంటాం వాటిని. ఒక్కొక్కసారి ట్రఫ్ ముందుకి వెనక్కి వెళ్తూ ఉండడం వల్ల మనకి ఏంటంటే కొద్దిగా రెయిన్ వస్తూ ఉంటుంది. నైరుతి ఋతుపవనాలు అంటే రోజు వర్షం పడడం అనే కాదు, ఈ సమయంలో ఏంటంటే వాతావరణం చల్లగా ఉంటుంది, అలాగే మాయిశ్చర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ అల్పపీడనాలు ఈ మాయిశ్చర్ ఏర్ప ఈ అల్పపీడనాలు ఏర్పడడం వల్ల మరింతగా వర్షపాతం అనేది నమోదవుతుంటుంది.
సో హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అయితే క్లౌడ్ బరెస్ట్ గురించి అయితే మాట్లాడుతున్నారు. మన దగ్గర అలాంటి పరిస్థితి ఉంటుందా?
హైదరాబాద్లో అయితే ప్రస్తుతానికి క్లౌడ్ బర్స్ట్ అనే సిచ్యువేషన్స్ అయితే ఏం లేవు. ప్రస్తుతానికి ఈ రెండు రోజులైతే ఎటువంటి క్లౌడ్ బర్స్ట్ సిచ్యువేషన్స్ ఏం లేవు. ఈవెన్ దో మనకి మోడరేట్ స్పెల్స్ పడ్డాయి. ఎర్లీ మార్నింగ్ మనకి ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయిన రెయిన్ కూడా కంటిన్యూస్గా మనకి కొంతది. క్లౌడ్ బరస్ట్ అంటే ఖచ్చితంగా ఒక గంటలో పది సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఈ వారంలోనైతే మనకి క్లౌడ్ బరస్ట్ సిచ్యువేషన్స్ అయితే ఏం లేవు. ఈ వారం ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడులో కొద్దిగా ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడి దానివల్ల వర్షపాతం అయితే ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అది తెలంగాణతో పాటుగా దక్షిణ ఛత్తీస్గఢ్ అలాగే విదర్భ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
మేడం, ఈ క్యూ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడితే భారీ వర్షాలు కురుస్తాయని చెప్తారు, అది ఏర్పడే అవకాశం ఉంటుందా మనకు రాబోయే?
మనకి థండర్స్టార్మ్ యాక్టివిటీ అంతా క్యుములోనింబస్ మేఘాల ద్వారా వస్తుంది. క్యుములోనింబస్ మేఘాలు అనేవి ఈ సమయంలో కొంచెం తక్కువగా ఉంటాయి. దాదాపుగా క్యుములోనింబస్ మేఘాలు పన్నెండు కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా వస్తూ ఉంటాయి. సమ్మర్లో ఎక్కువగా ఈ క్యుములోనింబస్ ప్రభావం ఉంటుంది. ఇప్పటి వరకు నింబోస్ట్రాటస్ నింబస్ వరకు ఉంటుందన్నమాట. మీరు నిన్న చూసుకున్నట్లయితే దాదాపుగా రాడార్ పిక్చర్లో గమనించినట్లయితే కొద్దిగా దాదాపుగా యాదాద్రి భువనగిరి పరిసర ప్రాంతాల్లో సాయంత్రం వరకు కూడా క్యుములోనింబస్ మేఘాల వల్ల కొంత మోడరేట్ రెయిన్ఫాల్ వచ్చిన నైట్ మనకి స్ట్రాటస్ క్లౌడ్స్ వల్ల కంటిన్యూస్గా ఎర్లీ మార్నింగ్ కూడా థండర్స్టార్మ్ యాక్టివిటీ కూడా ఇంక్రీజ్ అయింది.
ఈ నైరుతి ఋతుపవన కాలంలో ఎలాంటి వర్షపాతం నమోదైంది? సాధారణ వర్షపాతము, అధిక వర్షపాతము, లోటు వర్షపాతము?
ప్రస్తుతానికి వరకు సాధారణ వర్షపాతమే పద్నాలుగు శాతం వరకు ఉంది. మొత్తం జిల్లాలన్నింటిలో ఒక్క సంగారెడ్డి మినహా మిగతా జిల్లాలన్నీ సాధారణంగానే ఉన్నాయి.
సీజన్ పూర్తయ్యేలోగా అధిక, సా సాధారణ, లోట ఏది నమోదవుతుంది?
సీజన్ పూర్తయ్యే వరకు చూసుకున్నట్లయితే మనకి సాధారణ కంటే కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉంది.
చూశారు కదా, ఈసారి నైరుతి ఋతుపవనాలతోనైతే సాధారణ కంటే అధికంగానే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారి శ్రావణి గారు చెప్తున్నారు. అలాగే ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో కూడా ఉపరితల ఆవర్తన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, ఈ ద్రోణితో అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.